హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనం చికెన్ కీమా రెసిపీ అనేది ట్రై చేద్దాం. అందరూ ఈ రెసిపీని ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. Let's watch. మనం ముందుగా చికెన్ కీమా అనేది ఇలా తయారు చేసుకోవాలి. షాప్స్లో చికెన్ కీమా కొట్టరు కాబట్టి మనమే చెస్ట్ పీస్ తెచ్చుకొని దాన్ని కీమా చేసుకుంటే చాలా బాగుంటుంది. పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అంతలోకి మనం ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేపుకోవాలి. ఆనియన్స్ బాగా బ్రౌనిష్గా వచ్చేంత వరకు వేపుకుంటా. మన ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయి చికెన్లో బోన్స్ అనేవి ఉంటాయి. ఆ బోన్స్ ముందు వేసుకొని ఫ్రై చేసుకుందాం. చికెన్ కీమా మనమే చేసుకున్నాం కాబట్టి బోన్స్ అన్నీ కూడా మనం ఇలా ముందుగా వేసుకుంటే ఫ్రై బాగా అవుతాయి. వాటితో పాటు వేసుకుంటే బోన్స్ ఫ్రై అవ్వవు కదా. సో ఇప్పుడు బాగా వీటిని ఫ్రై చేసుకుందాం. చూడండి, మన చికెన్ బోన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కీమా వేసుకుందాం. చూడండి, కీమా ఎంత కీమా బాగా కడుక్కొని వేసుకోవాలి. మన కీమా కూడా బాగా ఫ్రై అవ్వాలి. మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా కీమాలో ఉండే వాటర్ ఎలాగ వస్తుందో. ఈ వాటర్ అంతా డ్రై అయిపోయేంత వరకు రోస్ట్ చేసుకోవాలి మనం.
చూసారా, వాటర్ అంతా ఆవిరైపోయింది. జస్ట్ ఇప్పుడు మనం బాగా చికెన్ ఫ్రై చేస్తుంది. చికెన్ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ ఆయిల్ ఎలా తేలిందో పైకి, అంటే బాగా కుక్ అయింది. ఇందులో మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన వస్తుంది కదా. చూడండి, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని అందులో ఒక మీకు రుచికి సరిపడగా కారం, మేమైతే కొద్దిగా ఎక్కువే తింటాం కారం, so two and half spoons వేసుకున్నాను నేను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఎక్కువైతే బాగోదు. ఇప్పుడే చూసుకోవాలి, కారం కూడా కావాలంటే వేసుకోవచ్చు, తక్కువ తినాలి తక్కువ వేసుకోవాలి. కారం స్మెల్ అది పోయిన తర్వాత ముందుగా కట్ చేసుకుని ఒక టమాటో టమాటో వేసుకొని బాగా మగ్గించుకోవాలి. టమాటాను బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే టమాటా బాగా మగ్గుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచిది. చూడండి, టమాటా అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవడమే. లాస్ట్లో మసాలాలు అవి వేసుకుందాం. So garam masala, chicken masala.
స్నానం చేసేసి నేను చీర కట్టుకొని ఇద్దరు తినేస్తాం అన్నాం.
నువ్వు వంట చేసి ఉండవైతే ఏ గిన్నె ఉండదు నన్ను చూసి అంటారు.
టూ మినిట్స్ కుక్ చేసుకుంటే మన chicken keema curry ready.
మరి మేము తినేవి తినేదాకా తింటాం, ఆయిల్ తినేది.
Chicken keema curry అనేది రెడీ. ధనియా
పైకి కిందకేసాడు.
వేసుకొని
కిటికీలోంచి పైకి ఎట్టేసాడు.
చూడండి, ఎంత tasty tasty keema curry ready. దీనికి సైడ్ డిష్గా రోటీస్ చేస్తున్నాను.
ఆడికి నచ్చింది ఇవ్వలేదంట.
కీమా కర్రీ అనేది చాలా బాగా వచ్చింది friends. Thank you for watching and subscribe my channel.